హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబు జైన్.
పెన్షనర్లకు జరుగుతున్న అన్యాయాలను నివారించవలసిందిగా మరి కోరుతూ ఒక ముందడుగైతే పడింది. అది మొన్న పదిహేడో తారీఖున బుధవారం నాడు ఢిల్లీలో జరిగింది. ఆ విశేషాలు ఇప్పుడు వీడియోలో చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం మరి తీసుకొచ్చినటువంటి ఆర్థికపరమైనటువంటి పెన్షన్ సంబంధించినటువంటి సవరణ బిల్లుని మరి దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తినటువంటి విషయం తెలిసిందే. అయితే దీని మీద ప్రత్యక్షంగా చర్య తీసుకోవాలనేటటువంటి ఒక నిర్ణయం తీసుకున్నటువంటి అఖిల భారత స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ ఫెడరేషన్ వారు ఈ నెల పదిహేడో తారీఖున అంటే మొన్న బుధవారం నాడు మరి ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. పది పాయింట్స్ని డిమాండ్ చేస్తూ మరి ఈ యాక్టింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి సురేంద్ర చౌదరి గారు, అలాగే జనరల్ సెక్రటరీ శ్రీ ఎన్ఎల్ శ్రీధరన్ గారు, వీరందరూ కూడా మరి ఒక పిలుపునైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్స్ అసోసియేషన్ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమానికి హాజరయ్యే నిమిత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ అమరావతి గుంటూరు అధ్యక్షులు అయినటువంటి శ్రీ డి వెంకటేశ్వర్లు గారు, అలాగే సెక్రటరీ జనరల్ శ్రీ జి ప్రభుదాస్ గారు, అలాగే ట్రెజరర్ శ్రీ సుబ్బారాయుడు గారు మరియు గుంటూరు చెందినటువంటి ఒక పెన్షనర్, ఈ నలుగురు కూడా మరి బయలుదేరి రైల్లో మరి ఢిల్లీ చేరుకోవటానికి ఇక్కడ రైల్వే స్టేషన్లో ఉన్నారు. ఢిల్లీ చేరుకున్నటువంటి ఈ నలుగురు పెద్దలు మరి అక్కడ All India State Government Employees Federation Sukomal Sen Bhavan Faridabad దగ్గర మరి అక్కడ ఉన్నటువంటి ఇండియా ప్రతినిధులతోటి ఈ విధంగా మరి ఫోటో దిగటం జరిగింది. వీరిని మరి క్లోజప్లో చూద్దాం. మరి డి వెంకటేశ్వర్లు గారు, ప్రభుదాస్ గారు, సుబ్బారాయుడు గారు, ఇర్ఫాన్ గారు. వీరు కూడా మరి మన వయసు వారే. అయితే మనందరి బరువు బాధ్యతల్ని, మన అందరి ఆశయాల్ని నెత్తిన వేసుకుని మరి శ్రమ కోర్చి అంత దూరం ప్రయాణించి ఆ సమావేశానికి హాజరైనందుకు మరి మనం అందరం కూడా వారికి జేజేలు పలకాలని విజ్ఞప్తి చేస్తున్నాను. పదిహేడో తారీఖున మరి ఉదయం పది గంటలకి మొదలైన ఈ మాస్ ధర్నా కార్యక్రమంలో మన అమరావతి పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ డి వెంకటేశ్వర్లు గారు మరి ఈ సమస్యపై, పెన్షనర్ల సమస్యపై గళమెత్తి ఉద్వేగపూరితంగా ఉపన్యసించి మరి ఈ సభని విజయవంతం చేశారు. విజయవంతమైన All India State Government Pensioners Federation జాతీయ స్థాయి ధర్నా తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడున ఉదయం పది గంటల నుండి న్యూఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద డిమాండ్ల కోసం జాతీయ స్థాయి ధర్నా నిర్వహించడం జరిగింది.
పెన్షనర్లకు ఇప్పటివరకు జరిగిన అన్యాయాలకి, జరగబోతున్న అన్యాయానికి తిరగబడుతూ అఖిల భారత పెన్షనర్ సంఘం ఢిల్లీలో గళమెత్తినటువంటి దృశ్యాల్ని ఇప్పుడు చూద్దాం.
थोड़ा सा लगा दो, लगा दो। धन्यवाद। हमारे अगले वक्ता वीरेंद्र कुमार शर्मा मध्य प्रदेश से, और उसके बाद डी डी पाटिल पाटिल जी बोलेंगे महाराष्ट्र से। वीरेंद्र कुमार के बाद डी डी पाटिल महाराष्ट्र से, अभी आएंगे वीरेंद्र कुमार शर्मा मध्य प्रदेश से।
जब मंच से आवाज लगती है तो पेंशनरों में जोश भी आ जाती है। एक बार पुनः पेंशनर एकता, पेंशनर एकता।
वेतन आयोग लेकर रहेंगे, आठवां वेतन आयोग लेकर रहेंगे। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। साथियों, मैं राजस्थान पेंशनर्स मंच की जनरल सेक्रेटरी अपने स्टेट की हूँ। हमारे महामंत्री चीफ।
ఈ క్రింది డిమాండ్ల సాధన కొరకు భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుండి పెన్షనర్స్ అసోసియేషన్ ప్రతినిధులు జాతీయ స్థాయి ధర్నాలో పాల్గొని నిరసన వ్యక్తం చేశారు.
మన రాష్ట్రం నుంచి state government pensioners association A P Amaravati Guntur అధ్యక్షులు శ్రీ డి వెంకటేశ్వర్లు గారు, సెక్రటరీ జనరల్ శ్రీ జి ప్రభుదాస్ గారు, ట్రెజరర్ శ్రీ ఎస్విఎస్ రాయుడు గారు, గుంటూరు నుంచి శ్రీ ఇర్ఫాన్ గారు పాల్గొని మన రాష్ట్రం తరఫున ఆంధ్రప్రదేశ్ జరిగిన ధర్నాల గురించి వాళ్ళ పరిస్థితి, డిమాండ్ల గురించి వివరించడం జరిగింది.
ఇప్పుడు ధర్నా యొక్క ముఖ్య డిమాండ్స్ ఏమిటో ఒకసారి పరిశీలిద్దాం.
ఇక ముఖ్యంగా వ్యాలిడేషన్ సవరణ బిల్లును, ప్రస్తుత పెన్ష పెన్షనర్లను వేతన సంఘం పరిధి నుండి మినహాయించే విధంగా యూనియన్ ప్రభుత్వ ఆర్థిక బిల్లుతో కలిపి ఆమోదించడాన్ని రద్దు చేయాలి అని, రెండు అన్ని నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేయాలని, మూడు పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని రద్దు చేయాలి, ఎన్పిఎస్ యూపీఎస్ రద్దు చేయాలి, ఫండ్ మేనేజర్లు సేకరించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వాలకు తిరిగి ఇవ్వాలి, ఈపీఎస్ నైంటీ ఫైవ్ క్రింద ఉన్న అన్ని సభ్యులను డిఫైన్డ్ పెన్షన్ సిస్టంలోకి తీసుకురావాలి అని, రాష్ట్ర వేతన సంఘాన్ని ఏర్పాటు చేసి ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం ప్రయోజనాలు లభించేలా చూడాలి అని, ప్రతి ఐదేళ్లకోసారి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు వేతన సవరణ జరగాలి అని, ఐదు పెండింగ్లో ఉన్న డిఏ వాయిదాలను కేంద్ర ప్రభుత్వ స్థాయిలో యాభై ఐదు శాతం మేర విడుదల చేయాలి, అలాగే నిలిపివేసిన డిఆర్ బకాయిలను తిరిగి ఇవ్వాలి అని, ఆరు పెన్షనర్లు, ఉద్యోగులు మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ ప్రభుత్వ సహకారంతో సమగ్ర హెల్త్ ఇన్సూరెన్స్ పథకం అమలు చేసి అన్ని ఆసుపత్రుల్లో వైద్యం అందేలా చూడాలి. ఏడు రైలు మరియు విమాన టికెట్లలో వృద్ధులకు ఇచ్చే రాయితీని తిరిగి అమలు చేయాలి. ఎనిమిది కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదకొండు సంవత్సరాలుగా నిర్ణయించాలి. ధర్నా అనంతరం ప్రభుత్వానికి పై డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. నిన్న అనగా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్దెనిమిదిన All India State Government Pensioners Federation జాతీయ కార్యనిర్వాహక కమిటీ సమావేశం ఫరీదాబాద్లోని కార్ల్ మార్క్స్ స్మారక భవనంలో జరిగింది. ఈ సమావేశంలో మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ డి వెంకటేశ్వర్లు గారు మన రాష్ట్ర అసోసియేషన్ విజయవంతంగా చేసిన ధర్నా కార్యక్రమాలు, పలు అపరిష్కృత సమస్యలపై తనదైన శైలిలో రిప్రజెంట్ చేయడం జరిగింది.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.